హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లనే ఒకసారి మనం చూద్దాం. సో దయచేసి వ్యూయర్స్ అందరూ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరంలోకి వెళ్దాం. తెలంగాణకు ఆకాంక్షల మేరకు పాలన ఆ ఖమ్మం అవతరణ దినోత్సవంలో భట్టి విక్రమార్క అంటారు. తెలంగాణ ఆకాంక్షల మేరకే ఆ పాలన ఖమ్మం అవతరణ ఏదైతే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాల కార్యక్రమాల్లో ఈనాడు భట్టి విక్రమార్క గారు అంటున్నారు అనమాట. ఈనాడు ప్రజల దగ్గరకు పోతే భట్టి విక్రమార్క గారు ఒక ముచ్చట వాళ్ళని అడగండి, ఏ విధమైనటువంటి పాలన కావాలి, ఇప్పుడు ఏ విధమైనటువంటి పాలన ఉంది అని చెప్పేసి ఒక ముచ్చట అడిగితే ప్రజలు చెప్తారు కదా. ఎందుకంటే ప్రజలకు మనం ఏం చేద్దాం అనుకుంటున్నామో, ప్రజలకు ఏం చేసినామో ప్రజలే చెప్తారు. వాళ్ళు ఏ విధంగా లబ్ధి పొందినారు, ఈనాడు ఓటేసినందుకు వాళ్ళ పిల్లలకి ఏం జరిగింది, వాళ్ళ ఆ పిల్లల భవిష్యత్తులు ఏ విధంగా ఉన్నాయి, ఉన్నటువంటి రైతాంగ పరిస్థితి ఏ విధంగా ఉంది, ప్రతి ఒక్కటి వాళ్ళే ప్రజలే క్లారిటీ ఇస్తారు. ఈనాడు మనం చెప్పడం కాదు, ప్రజాక్షేత్రంలో పోయి ఒకసారి ప్రజలను అరుచుకుంటే వాళ్ళే చెప్తారు ముచ్చట ఎట్లెట్లుంది తెలంగాణ రాష్ట్రం అని. తెలంగాణను దేశంలోనే సంపన్నంగా నిలిపేందుకు సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. 10 ఏళ్ల విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నామని అన్నారు. ఆ తెలంగాణ ఆకాంక్షలకు అనుగుణంగా కార్యక్రమాలను తీసుకుని వెళ్తున్నామని చెప్పారు. ఆ ఎందరో అమరవీరులు ఆ త్యాగాలతో ఏర్పడ్డ తెలంగాణ దేశంలో అన్ని రాష్ట్రాల చూపు ఉండేలా చేశామని చెప్పారు. ఖమ్మంలో నిర్వహించిన రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్లో భట్టి విక్రమార్క మాట్లాడారు. తెలంగాణ ఆవిర్భవించి నేటితో 11 ఏళ్లు పూర్తయింది. రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులకు నివాళులు అర్పిస్తున్నాను అన్నట్టు మన భట్టి విక్రమార్క చెప్పిన వాస్తవం. అది ఏ విషయానికి ఆ విషయం మనం మాట్లాడుకోవాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామంటే ఈనాడు అమరవీరుల త్యాగాలు, ప్రాణాల త్యాగం చేసినారు. ఈనాడు ప్రాణాలు అర్పించి అలా తల్లి తండ్రుల గురించి మర్చిపోయి ఉన్నటువంటి భవిష్యత్తులో ఉన్నటువంటి విద్యార్థులకు మంచి జీవితం ప్రసాదించుకోవాలని చెప్పేసి ఈనాడు వాళ్ళ ప్రాణాలని పణంగా పెట్టినటువంటి సిచ్యువేషన్స్ మనం చూసుకోవచ్చు. కాబట్టి ఈనాడు 11 సంవత్సరాలైంది మన తెలంగాణ ఆవిర్భవించి, ఈనాడు అమరుల త్యాగాలని మనం మర్చిపోవద్దని చెప్పేసి తెలియజేస్తాం. గన్ పార్క్ వద్ద సీఎం రేవంత్ నివాళి. ముఖ్య అతిథిగా జపాన్ కితాక్యూషు సిటీ మేయర్ కజుహిసా టకేచి అన్నట్టు పేర్లు గమ్మత్తుకుంటాయి వీళ్ళే. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా గన్ పార్క్ లో అమరవీరుల స్తూపం దగ్గర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాళులు అర్పించారు. అవతరణ దినోత్సవానికి వెళ్లే ముందు ఆయన నేరుగా గన్ పార్క్ వెళ్లి స్తూపం వద్ద పుష్పగుచ్చం ఉంచి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, సిపిఐ నేత నారాయణ తదితరులు పాల్గొన్నారు. పరేడ్ గ్రౌండ్ లో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ వేడుకలకు జపాన్ లోని కితాక్యూషో సిటీ మేయర్ కుజుహిసా టకేచి ఉన్నతాధికారుల మధ్య అతిథిగా హాజరయ్యారన్నట్టు మనం చూసుకోవచ్చు. అయితే నిన్న జరిగినటువంటి కార్యక్రమానికి మరి అమరవీరుల స్తూపం దగ్గర మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆ పుష్పగుచ్చాలు అందజేసి నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే ఈనాడు అమరవీరుల త్యాగాల ఫలితంగా మనం తెలంగాణ సాధించుకున్నాం. అదేవిధంగా ఉస్మానియా విద్యార్థులు అయితేనేమి, ఈనాడు యావత్ తెలంగాణ ప్రజానికం కూడా వంట వార్పు కార్యక్రమాలు అయితేనేమి, మిలియన్ మార్చ్ అయితేనేమి, ధర్నా కార్యక్రమాలు అయితేనేమి, ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా చాలా కీలకంగా పోషించడం జరిగింది. అభివృద్ధిలో కేసీఆర్, అబద్ధాలలో ఆ రేవంత్ అగ్రగామి. మహిళలకు 21,000 కోట్ల వడ్డీ లేని రుణాలు ఎక్కడ ఇచ్చారు? రుజువు చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా. ఒంటరిగానే బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది. తెలంగాణ భవన్ అవతరణ దినోత్సవంలో హరీష్ రావు సవాల్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. అభివృద్ధిలో కేసీఆర్, అబద్ధాలలో రేవంత్ రెడ్డి ఈనాడు ప్రజలకి ఏ విధంగా హామీలు ఇచ్చి నెరవేర్చలేదో మనం చూసుకోవచ్చు. హరీష్ రావు గారు మీరేం తక్కువేం గారు, ఎందుకంటే మీరు చేసిన ఉద్దారకం కూడా గట్లనే ఉంది కదా. ఈనాడు దళిత బంధువులు ఎక్కడ ఇచ్చినారండి హరీష్ రావు గారు? ఈనాడు అబద్ధాలలో రేవంత్ రెడ్డిది ముందున్నారు అంటున్నారు. మీరు దళిత బంధు ఎంతమందికి ఇచ్చినారు? డబుల్ బెడ్రూమ్ ఎంతమందికి ఇచ్చినారు? ఆ ముచ్చట ఇప్పుడు ఒకసారి. అభివృద్ధిలో కేసీఆర్, అబద్ధాలలో సీఎం రేవంత్ రెడ్డి అగ్రగామి అని మాజీ మంత్రి ఆ బారాస ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. మహిళలకు 21 కోట్ల వడ్డీ లేని రుణాలు ఇచ్చినట్లు సీఎం చెప్పారని, దాన్ని నిరూపిస్తే తన పదవికి రాజీనామా చేస్తామని అన్నారు. గతంలో నేను అగ్గిపేట పట్టుకుంటే రాజీనామా చేస్తా అంటే అంత ఉత్తమాటనే అయ్యా, నమ్మేటటువంటి ప్రసక్తి లేదు. కానీ హరీష్ రావు గారు అయ్యే ముచ్చట చేసుకుంటే బాగుంటుంది. ఆగస్టు 15 నాటికి భూ సమస్యలు పరిష్కారం, భూభారతి ద్వారా ప్రజల దగ్గరికే అధికారుల రాక, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వెల్లడి. ఆ ధరణి పోర్టల్ కి భూభారతి పోర్టల్ కు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. భూభారతిలో ఆ రెవెన్యూ సమస్యల పరిష్కారం దిశగా నడుస్తున్నామన్నారు. ఆ సోమవారం పాలకుర్తిలో మంత్రి పొంగులేటి మీడియాతో మాట్లాడుతూ జూన్ 3 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆ భూభారతి ద్వారా అధికారులు ప్రజల దగ్గరికే వస్తారని చెప్పినట్టుగా మనం ఇక్కడ చూసుకోవచ్చు. మరి ఏ విధంగా సమస్యలకు పరిష్కారం చెక్కు పడుతుందో చూసుకోవాలి. ఈనాడు ఏదైతే మన పొంగులేటి సీనన్న గారు ధరణికి భూభారతికి నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి తేడా ఉందంటారు. మరి ఎట్లా తేడా ఉందో చూస్తాం. ఇంకా 4-5 రోజులు అయితే బయట పడుతుంది. వైమానిక రవాణా పరిశ్రమలో భారత్ కీలక పాత్ర. వేగంగా అభివృద్ధి చెందుతున్న విమానయాన రంగం ఆ గ్లోబల్ కంపెనీల పెట్టుబడులకు అద్భుతమైన అవకాశాలు. అంతర్జాతీయ వైమానిక రవాణా సంఘం ఆ సమావేశంలో మోడీ అన్నట్టు ఏదైతే అంతర్జాతీయ విమాన రవాణా పరిశ్రమలో భారత్ కీలక పాత్ర పోషిస్తుంది ఆ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు. వేగంగా అభివృద్ధి చెందుతున్న భారత్ విమానయాన రంగంలో ప్రముఖ గ్లోబల్ ఆ కంపెనీ పెట్టుబడులు పెట్టేందుకు అద్భుతమైన అవకాశాలు ఉన్నాయని తెలిపినట్టుగా మనం చూసుకోవచ్చు. ఏదైతే ఈనాడు భారతదేశం పైన ప్రపంచ దేశాల ఫోకస్ కూడా ఉంది. ఎందుకంటే ఈనాడు ఎదుగుదలలో అయితేనేమి, సో ప్రతి దాంట్లో అభివృద్ధిలో భాగంగా అయినా నరేంద్ర మోడీ గారు ముందు చూపుగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉన్నారు. సో అదే విధంగా ఈనాడు పెట్టుబడిదారులు వైమానిక రంగంలో కూడా పెట్టుబడిదారులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్టుగా మనం ఇక్కడ చూసుకోవచ్చు. బీసీ కులగణన దేశానికి ఆదర్శం. అవతరణ దినోత్సవంలో మంత్రి పొన్నం ప్రభాకర్. బీసీ కులగణన దేశానికి ఆదర్శంగా నిలిచిందని మంత్రి పొన్నం ప్రభాకర్ వ్యాఖ్యానించారు. జూన్ 2 తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా సిద్దిపేటలో ఆ క్రికెట్ స్టేడియంలో జాతీయ జెండాను మంత్రి పొన్నం ప్రభాకర్, ఆ జిల్లా కలెక్టర్ మధుసూదనాచారి ఆవిష్కరించారు. మను చౌదరి ఆవిష్కరించారు. సిద్దిపేట పట్టణంలో ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడారు. కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులను చేయడానికి చాలా కార్యక్రమాలను చేపట్టారని మంత్రి పొన్నం ప్రభాకర్. వద్దుగానే ఆ ముచ్చట వద్దు, వేస్ట్ అది. చదువుతుంటేనే అర్థమవుతుంటుంది. కోటి మంది మహిళలు కోటీశ్వరులు అంటే అది కాని పని, అంత ఉత్తమ ముచ్చట్లు. మహిళలారా మీరు మోసం అవ్వకూరి, నమ్మకూరి. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. సో దయచేసి అందరూ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి న్యూస్ పేపర్ని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. నమస్తే.